పెద్దలు శ్రీ మందా జగన్నాథం గారు, టీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు మిత్రులు మారెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, వేదికను అలంకరించినటువంటి టీఆర్ఎస్ పార్టీ స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, టీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, మనమందరం కూడా చాలా ఆనందించి గర్వపడే చాలా ఫేమస్ టీవీ ఆర్టిస్టు మిత్రుడు మన ఇక్కడ ఏం పేరు పిలుస్తారు,
రవికుమార్ సార్, కావాలి రవి అంటే.
కావాలి రవికుమార్ అంటారు. మనం బిత్తిరి సత్యం చూస్తూ ఉంటాం టీవీలలో. రవికుమార్ గారు ఈరోజు మీ ఆశీస్సులు కోరి చేవెళ్ళ నియోజకవర్గం టీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న గౌరవనీయులు యాదయ్య గారు, సభలో ఆసీనులైనటువంటి అక్కా చెల్లెలకు, అన్నదమ్ములకు అందరికీ నమస్కారాలు. నేను మీతో ఒకటే మాట కోరుతున్నా, అన్ని సభలలో కూడా చెప్తున్నా, అది నా కర్తవ్యంగా భావించి నేను చెప్తా ఉన్నా. ప్రజాస్వామ్యంలో, ప్రజాస్వామ్య దేశంలో పరిణతి బాగా ఉంటే, ఆశించినటువంటి మెచ్యూరిటీ డెమోక్రసీలో ఉన్నట్టయితే ఎన్నికలలో గెలవాల్సింది పార్టీలు కాదు, నాయకులు అంతకంటే కాదు. నిజమైన ప్రజాస్వామ్య పరిణతి ఉండే దేశమైతే ఎవరు గెలవాలి? ప్రజలు గెలవాలి. ఎలక్షన్లలో ప్రజలు గెలిస్తేనే అది ప్రజల వాంఛ, ప్రజల అభీష్టం నెరవేరితేనే అది నిజమైనటువంటి ప్రజాస్వామ్యం. అట్లా ఉన్నప్పుడు దేశం చాలా బాగుపడుతుంది. మన కర్మ మన దేశంలో అది లేదు. రావాలి, రావాలని కోరుకుందాం. నా బాధ్యత కాబట్టి నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే ప్రజాస్వామ్యం కూడా ఒక రోజులో పరిపుష్టం కాదు. దానికి తగినంత కష్టం జరగాలి, పని జరగాలి, ప్రచారం జరగాలి. దానికోసం చెప్పడం నా బాధ్యతగా నేను చెప్తా ఉన్నా.